Good morning all. So ఇవాళ పొన్నగంటి ఆకుతో పప్పు అనేది ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాం. ఇదైతే నాటుది. ఇందులో 3 రకాలు ఉంటాయి యాక్చువల్గా. ఇది చాలా చిన్నది అండ్ ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది కొంచెం డిఫికల్ట్ కట్ చేసుకునేదైతే. సో మీకు ఇంత సైజు ఉంటే మాత్రమే పడేసేయండి, లేదా నార్మల్లీ ఇంకా చిన్న సైజు ఉంటే జస్ట్ ఇలా పట్టుకునేసి సిజర్తో కట్ చేసేసుకుంటే బెటరు. కత్తెర అయితే మీకు కట్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. అండ్ ఇందులో చిన్న చిన్నవి పువ్వులు లాంటివి కూడా వస్తాయి. ఇలా పువ్వు అనేది ఇలా చూడడానికి ఇలా ఉంటుంది. ఈ ఫ్లవర్స్ ఈ విధంగా ఉంటుంది పూలు అనేవి. సో ఇది సైజ్ అనేది పువ్వు సైజ్ అనేది మరీ పెద్దదిగా ఉంటే పడేసేయండి, లేదా చిన్న చిన్నగా ఉంటే అలాగే కట్ చేసేసేయండి. సో దీనికి కావాల్సింది కందిపప్పు అయితే ఒక 15 మినిట్స్ అలా నానబెట్టుకోవచ్చు. సో ఇది ఉడకడానికి మీకు బాగా తొందరగా హెల్ప్ అవుతుంది. అందుకు ఒక కప్పు కారము, ఒక హాఫ్ స్పూన్ అంతా, మిర్చి ఒక 4 నుంచి 5, మిర్చి కారం 2 వేస్తే బాగుంటుంది టేస్ట్ అనేది. జస్ట్ పచ్చిమిర్చి మాత్రమే వేసామంటే సమ్టైమ్స్ గ్యాస్ట్రిక్ కూడా అవుతుంది. ఎవరైనా వయసు అయిపోయిన వాళ్ళు ఉంటే ఈ ఓన్లీ పచ్చిమిర్చితోనే వేసినప్పుడు ఒక్కొక్కసారి గ్యాస్ట్రిక్ కూడా అవుతుంది. అందువల్ల ఉప్పు ఒక హాఫ్ స్పూన్ అంతా, పసుపు ఒక స్పూను. 5 నుంచి 6 విజిల్ అయిన తర్వాత సో ఈ విధంగా మొత్తం అంతా బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పునంతా ఎనిపేసుకునేసి పోపుకు పెట్టేసుకోవడమే. ఇప్పుడు పోపుకు పెట్టేసుకుందాం. పప్పు అయితే ఎనపడం అయిపోయింది. సో ఆయిల్ అనేది ఒక స్పూన్ యాడ్ చేశాక ఇలాగా ఆవాలు, వెల్లుల్లి, ఆనియన్ మొత్తం అంతా కూడాను వేసేసుకోండి. ఇది ఒక నిమిషం అలా ఆగితే కలర్ చేంజ్ అయిపోతుంది కదా. సో అప్పుడు ఈ మొత్తాన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఈ పప్పు అనేది ఎనిపేటప్పుడు మీరు ఒకవేళ బిగినర్స్ అయితే రసం అంతా కూడాను ఒక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఎందుకంటే ఎనిపేటప్పుడు ఒక్కొక్కసారి కళ్ళలోకి పడ్డం లేదా చేతుల పైన పడ్డం అలా కూడా జరుగుతుంది. లేదా మీకు బాగా వచ్చు అంటే డైరెక్ట్గా స్లోగా చేసుకోండి. ఈ విధంగా రంగు మారిన దాన్ని ఇలా ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. మీరు కావాలంటే ఒక 5 మినిట్స్ అలా పెట్టుకోవచ్చు, లేదా ఇమీడియట్ కూడాను మీరు సర్వ్ చేసుకోవచ్చు. పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లైక్ మనం టమోటా, తోటకూర, మెంతి అలా అదర్ వేరే అన్ని పప్పుల కన్నా కూడాను ఈ పొన్నగంటి కూర పప్పు అనేది చాలా టేస్ట్ ఉంటుంది. అందులోనూ ఈ చిన్న ఆకులు ఇప్పుడు చూపించాను కదా, ఆ ఆకులు అయితే టేస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. అదర్స్ కూడా ఉంటాయి కానీ కొంచెం యావరేజ్ ఉంటుంది మిగిలిన 2 రకాల ఆకులు అనేది. And thanks for watching.